JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం పంచాయతీలోని మాతినపాలెంలో కొందరికి విరేచనాలు పట్టి పీడించడం మొదలుపెట్టింది. స్థానిక సర్పంచ్ యానాదయ్య సమస్యను కావలి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ అంశాన్ని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, వైద్యులకు, సిబ్బందికి ఫోన్ ద్వారా తెలియజేశారు. విరేచనాల వల్ల ఆయా రకాల సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజలకి తగిన జాగ్రత్తలు, సూచనలు తెలియజేయాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా వారంతా కూడా కావలిలోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతుండగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా మంచి వైద్యం అందించాలని వైద్యులను సూచించి, అవసరమైతే మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించాలని, అవసరమైన ఖర్చులు తామే భరిస్తామని ఆమె తెలిపారు. ఆమె వెంట పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
వాళ్ళు ఆ బండి వేరే వాళ్ళు కూడా కొన్నా నేను. అంటే 2 లక్షలు కట్టినా వాడు నాకు 3 లక్షలు కలిసి సరిపోతుంది అనుకున్నా, వాడు ఏం కట్టలేదు.
అందరూ సేమ్ కంప్లైంట్స్
వాటర్ ప్రాబ్లం కూడా, వాటర్ కూడా టెస్ట్ చేయాలి.
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ తిన్నాయి కానీ అందరూ ఒకటే తినింది అయితే ఏం లేదు.
ఫైనాన్స్ వాళ్ళు.
టిపికల్ గా ఎవరింట్లో వాళ్ళు తిన్నాయి కానీ మన ఫుడ్ అనేది చెప్పలేము మేడం, ఎందుకంటే అందరూ ఒక ఫుడ్ అయితే తినింది కానీ ఫంక్షన్స్ ఏం జరగలేదు.
ఎక్కడైతే
అంటే
సార్ ఒకరికి వస్తే ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి మేడం.
మేడం అంటే నిన్న మొదటి నుంచే కదా, 2 రోజుల నుంచే మేడం.
యాక్చువల్లీ 2 వీక్స్ బ్యాక్ ఒక కేసు వచ్చింది మేడం. వీళ్ళు
ఈ 2 కేసులు ఇలా ఉన్నాయి, వెనకాల కూడా ఉంది, పైన కూడా ఉంది.
సివియారిటీ ఎక్కువ అయిపోతుంది. కొంతమందికి ఏంటంటే 10 ఎపిసోడ్స్కి, 20 ఎపిసోడ్స్కి సివియారిటీ వస్తుంది. మాకు తెలుగు
మార్నింగ్ వచ్చారు మేడం, ఉదయం తెల్లవారుజామున.
ఎంతైనా సరే కొంచెం
మేడం అంటే ఇన్ఫెక్షన్ లోపల ఉంటుంది కదా మేడం, సో దానివల్ల కొంచెం డిస్టెన్షన్ కొద్దిగా హెవీగా ఉంటుంది. అంటే అబ్డామినల్ రిలేటెడ్ ఉంటుంది. Hello hello ఆల్రెడీ వీళ్ళ అత్తయ్య గారు నెల్లూరులో అడ్మిట్ అయినారు. మేడం, ఇక్కడ ఓన్లీ ఏజ్ కన్సర్న్. ఏజ్ పెద్ద ఏజ్ ఉండే వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది మేడం. చిన్నప్పుడు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది. ఒక 4-5 ఎపిసోడ్స్ ఆఫ్ లూజ్ స్టూల్స్ అయ్యాయి అంతే. సో దానికే బాగా సెట్ అయిపోయింది.
బాగానే ఉందా ఇప్పుడు?
ఎంతకు ముందు ఇప్పుడే మేడం, 10 మినిట్స్ అండి.
ఇంటి దగ్గర ఉండేవాళ్ళు పోయాను. వారంలో ఒకసారి.